ఆపరేషన్ సింధూర్ కీలక మలుపు తీసుకుంది. దాదాపు 5 దశాబ్దాల తర్వాత పాక్ భూభాగంలో ఉగ్రవాద శిబిరాలపైన భారత సైన్యం విరుచుకుపడింది. పక్కా ప్లాన్తో అనుకున్న ముహూర్తానికి భారత వైమానిక దళం ఉగ్రవాద క్యాంపులపైన క్షిపణులతో దాడి చేసింది. పెద్ద సంఖ్యలో ఉగ్రవాదులను మట్టిబెట్టింది. ప్రధాని మోదీ స్వయంగా ఈ ఆపరేషన్ సింధూర్ను ఆయన యుద్ధ రూమ్ నుంచి, యుద్ధ గది నుంచి పర్యవేక్షించారు. ఇక భారత్ సైన్యానికి దేశవ్యాప్తంగా మద్దతు లభిస్తోంది. ఇదే సమయంలో పాక్ కదలికలపైన భారత్ అప్రమత్తం అవుతోంది. అసలు ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం. ఉగ్రవాద శిబిరాలే లక్ష్యంగా మెరుపు దాడులకు దిగింది. పాక్తో పాటు పీఓకేలో కూడా ఈ క్యాంప్స్ పైన దాడులపై భారత్ పక్కా ప్లాన్ ప్రకారం వ్యవహరించింది. ఇక ఈ విషయం తెలుసుకున్న భారతదేశం కొన్ని నెలల ముందుగానే దీపావళి పండుగ చేసుకుంది. కారణం ఏంటి అంటే ఖచ్చితంగా ఆ 26 మంది అమాయకుల ప్రాణాలు ఎప్పుడైతే గాల్లో కలిసిపోయాయో దానికి మనం కరెక్ట్గా సమాధానం చెప్పినందుకు ఇక జై భారత్, జై భారత్ మాతాకి అంటూ మొత్తం భారతదేశం మారు మోగిపోతుంది. అయితే ఈ దాడి తర్వాత అక్కడ వాళ్ళను వదిలిపెట్టేది లేదని ప్రధాని మోదీ ఇంతకు మునిపే హెచ్చరించారు. గత 10 రోజులుగా త్రివిధ దళాలతో వరుసగా సమావేశాలు నిర్వహించారు. ఇక వాళ్ళను తుదిముట్టించే విషయంగా చూసినట్టయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఈ ప్లాన్ను పక్కా ప్రణాళికతోనే చేశారు. సరిగ్గా అర్ధరాత్రిని 1:44 గంటలకు పాక్తో పాటుగా పీఓకేలో కూడా ఆ క్యాంప్స్ అన్నిటిపైన భారత్ వాయు సైన్యం విరుచుకుపడింది. మొత్తం 9 శిబిరాలను ధ్వంసం చేశారు. పీఓకేలోని 5, పాక్లోని 4 శిబిరాలు నేలమట్టమయ్యాయి. అయితే ఈ క్రమంలో ఏదైతే మనకి ఒక రూమ్ ఉంటుందో మెరుపు దాడులతో అక్కడ దిక్కుచో తోచని పరిస్థితుల్లో పాక్ ఉంటే ఆపరేషన్ సింధూర్ని ప్రధాని మోదీ రాత్రంతా ఒక్కటంటే ఒక్క నిమిషం కూడా నిద్రపోకుండా పూర్తి స్థాయి ఆయన పర్యవేక్షణ చేశారు. అయితే త్రివిధ దళాలకు సంబంధించిన ఎంతో మంది అధికారులు వార్ రూమ్కి వస్తున్నారు, వెళ్తున్నారు. కానీ ప్రధాని మోదీ మాత్రం అక్కడే ఉంటూ ఆయన జై హింద్ అంటూ పూర్తి స్థాయి ఆ మిషన్ పూర్తి చేసిన తర్వాతే ఆ రూమ్ నుంచి ఆయన బయటకు వచ్చారు. ప్రతి అప్డేట్ టు మినిట్ టు మినిట్ అడిగి తెలుసుకోవడమే కాకుండా 9 స్థావరాలపై దాడులు చేసిన తర్వాత మాత్రమే ఆయన ఆ గదిలో నుంచి బయటకు వచ్చారు. జై హింద్ అంటూ మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు ట్వీట్ చేశారు. అంతేకాకుండా భారత్ సైన్యం దాడులను పాకిస్తాన్ సైన్యం నిర్ధారించింది. భారత్ దాడి చేసిందని ప్రకటించింది. కోట్లీ, ముజఫరాబాద్ అలాగే బహవల్పూర్పై మిసైల్స్తో దాడి చేసినట్టు పాకిస్తాన్ సైనిక ప్రతినిధి తెలిపారు. ఈ దాడిలో మొత్తం 3 మరణించగా మరొక 12 మంది గాయపడ్డారు. అయితే ఒక్కటంటే ఒక్క నిమిషం కనురెప్ప పాటు కూడా ఆయన తీసుకోకుండా మొత్తం అన్నిటినీ 45 నిమిషాల పాటు ఆయన ఆ రూమ్లోనే ఉండిపోయారు. ఆ తర్వాత అంటే అంతకు మునుపు ఆ తర్వాత కూడా మనం చూసినట్టయితే మోదీ గారు త్రివిధ దళాలతో పాటుగా రాజ్నాథ్ సింగ్ ఇంకా ఎంతో మందితో ఆయన కలిసి కూర్చోవడం జరిగింది. ఇక ఆ తర్వాత ఆయన ఒక్కటే మాట అన్నారు, ఎక్కడైతే మన 26 మంది ఆడపడుచులు తన నుదుటిన సింధూరాన్ని కోల్పోయారో అక్కడే ఆ నిమిషంలోనే భారతదేశం దానికి గట్టిగా బదులు చెప్పాలనుకుంది. అందుకే దీనిపైన ఆపరేషన్ సింధూర్ అని పెట్టడం జరిగిందంటూ ఆయన చెప్పిన మాటలకి ఒక్కసారి భారతీయులందరికీ కూడా రోమాలు లెక్కబొడుచుకున్నాయి.